Hi friends, good evening all. Welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఎండాకాలానికే the best రెసిపీతో ఇవాళ మీ ముందుకు వచ్చేసేసాను. దీన్ని తీసుకోవటం వల్ల ఒంట్లో వేడంతా తగ్గుతుందండి. చక్కగా నీరసం కూడా తగ్గిపోయి వెంటనే శక్తి వస్తుంది. మనకేమో ఎండాకాలము పని ఎక్కువ ఉంటుంది, ఇంట్లో పిల్లలు ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు మార్నింగ్ టిఫిన్ కిందైనా లేకపోతే ఈవినింగ్ అయినా ఎప్పుడైనా సరే దీన్ని చేసి పెట్టండి. పిల్లలకి నీరసం తగ్గుతుంది, వెంటనే శక్తి వస్తుంది. దీనికోసమైతే నేను ఒక అర గ్లాసు పెసరపప్పుని అలాగే అర గ్లాసు గోధుమ రవ్వని రెండింటినీ కూడా చక్కగా వాష్ చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఆరు గ్లాసులు నీళ్లు వేసేసి నానబెట్టుకున్నాను. అరగంట ముందు నానబెట్టానండి. పావు గంట ముందు నానినా కూడా ఉడికిపోతుంది. ఉడికితే దీని టెక్స్చర్ అనేది స్మూత్గా రావాలి, అందుకని నానబెట్టుకోవడం. దీనికోసమైతే ఒక క్యారెట్ తీసుకొని సన్నగా తరిగేసి పక్కన పెట్టుకున్నాను. జీడిపప్పు, ఒక రెండు టమాటాల తరుగు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తరుగు, అలాగే ఇంగువ, పసుపు, ఎండుమిరపకాయలు. ఇంకా దీంట్లో మనం యాక్చువల్గా అయితే మిరియాలు వేస్తాము. చిన్నపిల్లలు మిరియాలు వేస్తే ఏంటంటే పక్కకు తీసి పెడతారు. మిరియాల పొడి వేశారనుకోండి అందరూ హ్యాపీగా తినొచ్చు. పెద్ద ఆలుగడ్డ తీసుకొని తొక్కతో సహా తరిగేసి పెట్టుకున్నాను. అన్నీ అలా రెడీ చేసేసుకోవాలి. పోపు కోసం పోపుల డబ్బా. ఇంకా ఇదైతే చాలా హెల్దీ రెసిపీ అండి. ఇంకా నేను దీన్ని కుండలో తయారు చేస్తున్నాను. మీరు మామూలుగా స్టీల్ వాటిల్లో దేంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఒక గెరిటెడ్ నూనె వేశాను. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నాను. కొంచెం వేడైనాక ఎండుమిరపకాయలు అలాగే ఉన్న పలంగా వేసేస్తున్నాను. మీరు ఒకవేళ విరిచి వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఇంకా జీడిపప్పుని ఒక పది వరకు వేశాను. ఇక్కడ మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చండి మీకు ఇష్టం ఉంటే. పోపు గింజలు ఎక్కువ వేయము దీనికి, ఓన్లీ ఆవాలు, జీలకర్ర. ఆవాలు వచ్చేటప్పటికి అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ వేసాను. పోపుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే ఇది బాగుంటుందండి, లేకపోతే మీకు ఉట్టి నూనెతో చేసుకుంటే అంత టేస్ట్ రాదు ఈ కిచిడి. కిచిడి అంటే కొంచెం నెయ్యి పడాలి కదా. కరివేపాకు కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకోండి. జీడిపప్పు మరీ వేగనివ్వద్దండి, ఎందుకంటే మనము ఆనియన్స్ పచ్చిమిర్చి వేసినాక మళ్ళీ వాటితో పాటు కూడా వేగుతాయి కదా. ఆనియన్స్ పచ్చిమిర్చి యాడ్ చేశాను. కారం అనేది పచ్చిమిర్చి అలాగే ఎండుమిరపకాయల నుంచే వస్తుంది కాబట్టి మీరు పచ్చిమిర్చి కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా వేపుకోవాలి. జీడిపప్పు కూడా ఈ ఉల్లిపాయలతో పాటు వేగి మంచి కలర్లోకి వస్తాయి. కరివేపాకు వేయటం వల్ల మంచి స్మెల్ కూడా వస్తుంది.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసేస్తున్నాను. క్యారెట్ ముక్కలే కాదండి, దీంట్లోకి వేసే ఏ ఐటమ్ అయినా కూడా ఒకే కొలతతో కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. మీ దగ్గర ఒకవేళ బీన్స్ ఉంటే బీన్స్ వేసుకోవచ్చు. క్యాప్సికమ్ మాత్రం వేయొద్దండి, అంత టేస్ట్ బాగుండదు. బీన్స్, బఠానీ అట్లాంటివి దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఎన్ని వెజిటబుల్స్ ఉంటే అన్ని వెజిటబుల్స్ వేసుకోవచ్చండి. నాకు ఇంట్లో అవైలబుల్గా క్యారెట్ అలాగే బంగాళదుంప ఉన్నాయని అవి కట్ చేసి పెట్టుకున్నా. కిచడీలో బంగాళదుంప ఏంటంటారేమో, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు దాని టేస్టే వేరే లెవెల్కి వస్తుందండి బంగాళదుంప వేయటం వల్ల. ఇవన్నీ వేగటానికి కొంచెం లైట్గా పసుపు వేస్తున్నా, అలాగే కొంచెం సాల్ట్. సాల్ట్ వేస్తుంటే కుండ మీద పడిపోయిందండి. ఒకసారి మిక్స్ చేసేసుకోండి, అంతా కలిసేటట్టు కూడా చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలర్ఫుల్గా ఎక్కువ వెజిటబుల్స్ తీసుకోవటం వల్ల మనకి హెల్త్ చాలా బాగుంటుందండి. ఎండాకాలం అని కాదు, ఏ కాలమైనా వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవటం హెల్దీ. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకున్నాక ఇంగువని యాడ్ చేసుకున్నాను. ముందే పోపులో ఇంగువ యాడ్ చేశారంటే ఫ్లేవర్ అనేది అంత తెలియదండి. అందుకని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇవన్నీ ఫ్రై అయినాక ఇంగువని యాడ్ చేసుకోండి, ఇంకా ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇంగువ యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. క్యారెట్ వేయటం వల్ల మనకి కలర్ఫుల్గా ఉండటమే కాదు, ఏ విటమిన్ ఫుల్గా అందుతుంది. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక five to six minutes cook చేసుకున్నాను. వెజిటబుల్స్ అనేవి ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయినాక రెండు టమాటాల తరుగుని వేశాను. టమాటాలు జనరల్గా మనం కిచడీలో ఒక్కోసారి వేయము, కానీ ఈ కిచడీలో టమాటాలు వేయటం వల్ల కలర్ఫుల్గా ఉండటమే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి అంతా కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసేసుకోండి. టమాటాలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, తొందరగానే కుక్ అవుతాయి. చక్కగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకుంటే ఇంకా త్వరగా సాఫ్ట్ అవుతాయి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత టమాటాలు చక్కగా సాఫ్ట్ అండ్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. మీకు ఇష్టం లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్కిప్ చేసేసేయండి. దాని ప్లేస్లో సన్నగా తురుము పట్టిన అల్లం వరకు వేసుకోవచ్చు. అది కూడా ఇష్టం లేకపోతే అది కూడా స్కిప్ చేసేయచ్చండి. అయినా కూడా ఈ కిచిడి చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోండి. అసలు ఎండాకాలం మనకి ఏం కుక్ చేసుకొని తినాలో కూడా ఒక్కోసారి అర్థం కాదు. అలాంటప్పుడు దీన్ని తయారు చేసుకొని తినండి, నోటికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి దీన్ని తీసుకోవటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ. మళ్ళీ కూడా ఒకసారి మూత పెట్టేసుకొని ఒక five to six minutes cook చేసుకోండి. ఈ కూరగాయల ముక్కలు అనేవి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. చూడండి, మూతని తీసి చూస్తే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినట్టు అనిపించింది నాకు.
కూరగాయలు కుక్ అవ్వడమే ఆలస్యం అండి. ఇంకా మనం రెడీ చేసుకున్నాం కదా పెసరపప్పు, అలాగే గోధుమ రవ్వ, వాటర్ అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. చూడండి, అలా వేసుకున్నాక మీరు ఇప్పుడు మిరియాల పొడిని యాడ్ చేయండి. స్టార్టింగ్లో యాడ్ చేశారంటే మిరియాల పొడి ఫ్లేవర్ అనేది మనకి తెలీదు. ఎప్పుడైనా మిరియాల పొడిని రెసిపీ లాస్ట్లో కానీ లేకపోతే ముప్పావు భాగం రెడీ అయినాక అట్లా యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. చూడండి, ఈ స్టేజ్లో కూడా మీరు కావాలంటే సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. దీనిలో మిరియాల పొడి ఇంకా మనం వేసే పచ్చిమిర్చి వీటితోనే మనకి కారం అనేది వస్తుంది. మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఎసురు కాగినట్టుగా అట్లా కాగుతుంది కదా. ఇంక ఇదంతా కూడా చక్కగా దగ్గరికి పడాలి. అదొక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ పడుతుంది హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే. ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. పెసరపప్పుని తీసుకోవటం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. బ్లడ్ అనేది త్వరగా పడుతుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా దీన్ని తీసుకోవటం వల్ల ఒంటికి చలువ చేస్తుంది. ఇదైతే డయాబెటిక్ ఫ్రెండ్లీ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి. వాళ్ళకి బియ్యంతో చేసినవి మార్నింగ్ ఇడ్లీలు దోశలు పెట్టే బదులు ఇలాగ కిచిడీ చేసి పెడితే చక్కగా షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి. ఇది ఉడుకుతుంటే మాత్రం మా ఇంట్లో అంతా గుమగుమలాడిపోతుందండి. అసలు ఎంత సువాసన వస్తుందో, ఏం చేస్తున్నారో అని పక్కింటోళ్ళు అడిగే అంత వాసన వస్తుంది. మీరు కుక్ చేస్తుంటే రెండు మూడు ఇళ్లకు వెళ్తుంది డెఫినెట్గా వాసన అనేది. ఎందుకంటే దీంట్లో ఇంగు యాడ్ చేసాము, ఇంకా మిరియాల పొడి, అలాగే పెసరపప్పుతో మనం ఏ రెసిపీ చేసినా చాలా మంచి ఫ్లేవర్, స్మెల్, టేస్ట్ వస్తుంది కదా. అంతా కూడా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. ఏం అవ్వదండి, మిక్స్ చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇది స్మూత్గా వచ్చే రెసిపీ. చిన్నల నుంచి పెద్దల వరకు అందరూ కూడా హ్యాపీగా తినేంత స్మూత్గా ఉంటుంది. చాలా ఈజీగా తినగలుగుతారు పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఇంట్లో. ఇంకా చిన్న సిక్స్ మంత్స్ బేబీకి కూడా మనం ఈ ఫుడ్ని హ్యాపీగా పెట్టొచ్చు. మీరు అంటారేమో క్యారెట్ ముక్కలు వేశారు, ఇవి వేశారు, అవి వేశారు, ఎలా పెడతారని. ఏముందండి, కొంచెం స్మాష్ చేసేసి చక్కగా ఆరు నెలల పిల్లలకి, అన్నం ముట్టించిన వాళ్ళకు కూడా హ్యాపీగా కొంచెం నెయ్యి వేసి పెట్టారంటే వాళ్ళు చక్కగా తింటారు. ఇంకా ఇలాంటి ఫుడ్ చేసి పెట్టడం వల్ల, పెసరపప్పు వల్ల ఏంటంటే చిన్నపిల్లలు తొందరగా వెయిట్ గెయిన్ అవుతారండి. ఇలా కూరగాయల ముక్కలు వేయటం వల్ల వాళ్ళకి డైజెషన్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మిరియాల పొడి వేసాం కాబట్టి దగ్గు జలుబు కూడా తగ్గుతుంది. చూడండి, ఇట్లా ఉడికింది ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్కి. అప్పుడు నేను కొత్తిమీరని యాడ్ చేశాను. కొత్తిమీర మీరు చిన్నపిల్లలకి పెట్టదలుచుకుంటే ఇంకాస్త సన్నగా తరుక్కొని వేసేసుకోండి. కొత్తిమీర వేసినాక చక్కగా మిక్స్ చేసేసుకోవాలి.
కొత్తిమీర ఫ్లేవర్ అనేది చక్కగా దీనికి పట్టే వరకు ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అట్లాగే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మీకు ఒకవేళ పని ఉంటే ఈ రెసిపీని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవచ్చు. పొయ్యి దగ్గర నుంచి ఉన్న పని అయితే హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవచ్చు. అంతేనండి, గోధుమ రవ్వతో కిచిడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు డెఫినెట్గా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీరిచ్చే లైకే నాకు ఒక గొప్ప ఎంకరేజ్మెంట్ అవుతుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి కొంచెం ఎంకరేజ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.